మొట్టమొదటిది దీన మనసు గలవారు కృప పొందుతారు. రెండవది దేవుని మార్గాలు నేర్పించబడతారు. మూడవది పరలోక రాజ్యాన్ని కట్టగలుగుతారు, పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోగలుగుతారు. స్తోత్రం. అంతేకాదు, దీన మనసు గలవారు సాత్వికం గలవారికంట భూమిని కూడా ఇస్తాడంట, భూలోకంలో వ్యక్తుల్ని ఇస్తాడంట దీన మనసు గల సాత్వికులకి. స్తోత్రం. నాలుగోది. ఐదోది చెప్పేదా? ఫైనల్. అసలు దీన మనసు గల వాళ్ళ దగ్గర ఆయనే ఉంటాడంట. అయిపోయింది, ఇంకేం కావాలి చెప్పు, ఆయన ఉంటానన్నాడు. ఇంకా ఆయన ఉంటే ఇంకా కావాల్సిందే ఉందండి దీన మనసు కలిగిన వాళ్ళ దగ్గర. ఎంత అవసరమో చూడు దీన మనసు. మరి ఇప్పుడు మనం మనం మిడివేళం ఊరేగొచ్చా? ఏందమ్మా చెప్పరు? నడమంత్రం ఊరేగొచ్చా అనొచ్చా? అహంకారంగా పెడతరంగా ఊరేగొచ్చా? ఎంత దీన మనసును అలవాటు చేసుకుంటావో అంతగా ఇప్పుడు చెప్పినవన్నీ పొందుకుంటావు. నాకు యేసయ్య చెప్పాడు, స్టార్టింగ్లో చెప్పాడు, రేయ్ ఎవరు నిన్నన్నా నువ్వు రెచ్చిపోవాకు, దీన మనసు కలిగి తగ్గించుకో, నేను చూసుకుంటా మిగిలింది అన్నాడు. అందుకే ఏం చేస్తా, మొహం మీద తిడుతున్నా నవ్వుతా దిగొచ్చా. వేదిక మీద ఉన్నాను, నేనున్నాను, ఇంకొక దైవజనుడు ఉన్నాడు. ముఖం మీదనే తిడుతున్నాడు ఆయన, ఎవరిని కాదు నన్నే, మైకులో మైకులో. మరి నాకు కోపం ఆవేశం ఉంటాయిగా, వస్తుంది. దేవుడు అంటున్నాడు వస్తే ఎట్టా అన్నాడు. ఎట్రా వస్తే వస్తే ఎట్టా చంపేదాన్ని అన్నాడు. అణుచుకున్నా, కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఆ అహాన్ని చంపుతుంటే కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఏం స్పందించు, దిగురా నువ్వు నవ్వుతా దిగిరా అన్నాడు. నువ్వు సైలెంట్గా నవ్వుతా దిగిరా అన్నాడు. నేను చూసుకుంటాను దిగిరా. వాళ్ళందరి ముందు ఆ తలని ఎత్తి చూపించాడు.